Hi hello friends, welcome back to our channel Amma chethi ruchulu. ఈరోజు మన వీడియోలో chicken dum biryani పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ chicken dum biryani something special ఉంటుంది కాబట్టి ఎవరికైనా నచ్చాల్సిందే. చికెన్ జ్యూసీ జ్యూసీగా వచ్చేలా రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేయండి. ముందుగా ఈ నాన్ వెజ్ చికెన్ దమ్ బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్ మ్యాగ్నేట్ చేయడం కోసం 2 టమాటాలు, 4-5 పచ్చిమిర్చి స్లైసెస్ తీసుకుని మిక్సీలో వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చికెన్ దమ్ బిర్యానీకి ఇది కంపల్సరీ అని చెప్పుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ చికెన్ మ్యాగ్నేట్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లో కేజీ చికెన్ తీసుకోండి. ఈ చికెన్ శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి దాంట్లో స్మెల్ అంతా పోయేంత వరకు క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం, టమాటా పచ్చిమిర్చి పేస్ట్, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా పౌడర్స్, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పెరుగు, పచ్చిమిర్చి స్లైసెస్, కొత్తిమీర, పుదీనా, 2 చెక్కల నిమ్మరసం, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి. వీటన్నింటినీ కూడా చికెన్ ముక్కలకు బాగా పట్టించాలి. వీటన్నింటినీ ఒక అరగంట పాటు మ్యాగ్నేట్ చేసుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలి. నేను ఇక్కడ ఎవరెస్ట్ గరం మసాలా పౌడర్స్ యూస్ చేస్తున్నానండి. ఈ ఎవరెస్ట్ అయితే dum biryani బాగా టేస్టీగా అనిపిస్తుంది. సో ఎవరెస్ట్ గరం మసాలా వాడడానికి మాత్రం ట్రై చేయండి. ఈ chicken dum biryani పర్ఫెక్ట్గా రావాలంటే మనం చికెన్ మ్యాగ్నేట్ చేయడంలోనే ఉంటుందండి. ఈ చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్గా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా పౌడర్స్, కొత్తిమీర, పుదీనా, ఇలా లాస్ట్లో దీనికి కొంచెం తగిన నెయ్యి లేదా హీట్ చేసిన ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఇలా రెడీ చేసిన తర్వాత దాంట్లోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని దీన్ని ఒక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుందండి. మీకు టైం ఎక్కువ ఉన్నట్లయితే 2 లేదా 3 గంటలు చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే chicken dum biryani మరింత టేస్టీగా ఉంటుంది. ఈ బౌల్ పక్కన పెట్టిన తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఉల్లిపాయల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుని దాంట్లో నెయ్యి లేదా ఆయిల్ వేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి లేదా ఆయిల్ యాడ్ చేసుకోవచ్చండి. దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ అనేవి వేసుకుని, మనం ఫ్రైడ్ ఆనియన్స్ కోసం చేసుకుంటున్నాం కాబట్టి ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేస్తే త్వరగా మాడిపోతాయి. దీంట్లో క్రిస్పీగా ఉండడం కోసం 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకుని లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుని కలుపుతూ మళ్ళీ మూత పెట్టాలి.
ఆనియన్స్ అనేవి మాడిపోకుండా చూసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకుని దీన్ని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. biryani కోసం నేను 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి, అంటే 3/4 కేజీ. దీన్ని బాగా వాష్ చేసి 2 to 3 times wash చేసుకోవాలండి. వాష్ చేసిన రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాలి. తర్వాత రైస్ బాయిల్ చేయడం కోసం ఒక మందపాటి కడాయి తీసుకుని దాంట్లో నిండుగా వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసి ఆ గిన్నెను స్టవ్ మీద పెట్టాలి. ఇప్పుడు మనకి biryani ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. biryani ఇంగ్రీడియంట్స్ దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అనాస పువ్వు, జాపత్రి, biryani ఆకు, మిరియాలు. నెక్స్ట్ దీంట్లో 3 tablespoons of salt add చేసుకోవాలి. సాల్ట్ కాదండి, ఉప్పు యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి యాడ్ చేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది, ముద్దగా అయిపోకుండా పొడి పొడిగా ఉంటుంది. దీంట్లోనే కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ అనేది సీ వాటర్ ఉంటుంది కదా, ఉప్పగా, అంత ఉప్పగా ఉండాలండి. మనం సాల్ట్ ఉప్పుని ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలి, బాగా ఎక్కువగా కాకుండా సరిపోయేంతగా ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎసరు అనేది రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మనం ముందుగా అరగంట సేపు నానబెట్టుకున్న రైస్ని దీంట్లో యాడ్ చేసుకుని ఒకసారి ఆ మిశ్రమాన్ని అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. తర్వాత మనం చికెన్ మ్యాగ్నేట్ చేసాం కదా, దాన్ని ఫ్రై చేసుకోవడం కోసం ఒక మందపాటి కడాయి తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని మ్యాగ్నేట్ చేసిన చికెన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. చికెన్ అనేది బాగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ 5 మినిట్స్ కూడా ఇది హై ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి, ఎందుకంటే చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, లేకపోతే ముక్క అనేది గట్టిగా అయిపోతుంది. తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ని ఒకసారి చూడాలండి. రైస్ చెక్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే రైస్ ఆ వాటర్లో 75% మాత్రమే కుక్ అవ్వాలి. మిగిలిన 25% కూడా మనం చికెన్లో వేసినప్పుడు అది కుక్ అయిపోతుంది. సో రైస్ అనేది ఎప్పటికప్పుడు చూస్తూ ఉండాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఆ రైస్ అనేది ఇలా విరిపినప్పుడు డివైడ్ అయిపోవాలి. తర్వాత రైస్లో ఉన్న వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేయాలండి. ఆ డ్రైన్ అవుట్ చేసిన వాటర్ని సపరేట్గా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, చికెన్ ఎంత బాగా దమ్ అవుతుందో కదా, దాంట్లో చికెన్లోంచి వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోవాలి. ఇప్పుడు దాంట్లోనే కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర అనేది చికెన్ దమ్ బిర్యానీకి మస్ట్ అండ్ should అని చెప్పాలి.
5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మళ్ళా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఈ చికెన్ అనేది బాయిల్ చేయాలి. చూడండి, మళ్ళీ మధ్య మధ్యలో ఒకసారి మూత తీసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఆల్మోస్ట్ చికెన్ అనేది బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే దాంట్లో ఉన్న చికెన్ని లేయర్స్ కింద వెయ్యాలి కాబట్టి మనం కొంచెం కొంచెం సపరేట్ చేసుకుంటూ ఉండాలి. ముందుగా మనం వాటర్ని డ్రైన్ అవుట్ చేసాం కదండి, ఆ డ్రైన్ అవుట్ చేసిన వాటర్ని ఫస్ట్ లేయర్ మీద వేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్, ముందుగా పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలానే నేను ఈ biryani కోసం సాహీ biryani మసాలా పౌడర్ యూస్ చేస్తున్నాను. మీరు నార్మల్ ఎవరెస్ట్ biryani మసాలా పౌడర్ అయినా ఓకే. తర్వాత ఫస్ట్ మనం బాయిల్ చేసిన రైస్ని ఒక లేయర్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ అగైన్ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, biryani మసాలా, అలాగే మనం ముందుగా పక్కన పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదండి, దీన్ని మళ్ళీ ఇంకొక లేయర్ వేసుకోవాలి. చికెన్ అంతా బాగా అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక లేయర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చికెన్, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, మళ్ళీ చికెన్ ఇలా వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి దాంట్లో biryani లో ఇలా 3 హోల్స్ చేయాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా 3 హోల్స్ చేసి 3 హోల్స్లో కూడా కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి ఫ్లేవర్ అనేది biryani కి మస్తు ఉంటుందని చెప్పుకోవచ్చు. సో నేను చూపిస్తున్నాను చూడండి, ఓన్లీ ఇది లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు ఉంచకూడదు. 15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఓపెన్ చేసి చూస్తే మనకి ఎంతో టేస్టీ అయిన chicken dum biryani రెడీ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.